అందరికీ నమస్కారం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో మనకు లభించిన అరుదైన ఆణిముత్యం శంకరాభరణం సినిమా. అందులోని పాట ఓంకారనాదాను సంధానమౌ గానమే శంకరాభరణము, ఓంకారనాదాను సంధానమౌ గానమే శంకరాభరణము. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆసక్తికరమైన విశ్లేషణ విషయాలు చివరిలోనే ఉంటాయి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఇక శంకరాభరణం సినిమా గురించి నాలుగు మాటలు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో విడుదలైన ఈ చిత్రం కళా తపస్వి విశ్వనాథ్ దర్శకత్వంలో రూపుదిద్దుకుంది. చెన్నైలో ఇరవై వారాలు ఆడిన తెలుగు కళాఖండం శంకరాభరణం మధురై, సేలం లాంటి చోట్ల శతదినోత్సవాలు జరుపుకుంది. తెలుగు సినిమా చరిత్రలో ఒక సంచలనంగా ఈ సినిమా రెండు వేల ఇరవై రెండులో గోవాలో భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో రీస్టోర్డ్ ఇండియన్ క్లాసిక్ విభాగంలో ప్రత్యేక ప్రదర్శనకు ఎన్నికై అరుదైన గౌరవం పొందింది శంకరాభరణం చిత్రం. ఇక కళాతపస్వి ఉత్తమ దర్శకుడుగాను, ఉత్తమ సంగీత దర్శకుడుగా కె మహాదేవన్ మహాదేవన్ గారు, ఇంకా మంజు భార్గవి గారు, అలాగే అందరూ అందరూ మొత్తం ఉన్నట్లు అందరూ కూడా ఎన్నో అవార్డులు తెచ్చిపెట్టిన సినిమా ఇది. అయితే ఈ ఓంకారనాదాను సంధానమవు గానమే అనే పాటను రాసిన వారు వేటూరి సుందరరామమూర్తి. అయితే ఈ పాట పూర్తి సంగీత పరంగాను ఆయన పదాలు కూడా సంగీతం ప్రతి పదం కూడా సంగీతం వెద వెదజల్లుతున్నట్టుగానే రాశారు. ఆయన నిజంగా ఈ పాట చాలా అద్భుతంగా రాశారు వేటూరి వారు. వేటూరి పాటలకు నేపథ్యం ఆయన పదాలకు, అంటే ఆయన పాటలకు నేపథ్యం ఆయన పదాలకు ఉవ్వెత్తున ఎగసిపడే సాహితీ తరంగాలే. ఆయన కూర్చే అక్షరాల పొందిక ఏ మేధావి కొలతకు అందదు, ఏ జడదారి బోధనలకు లొంగదు. ఈ పాటలో ఆయన రాసిన పదాలు రస హృదయాలను సంగీత గగనంలో విహరింపజేస్తాయి. ఆ పదాలు తేనె జల్లులు కురిపిస్తూ మధురంగా ఉంటాయి. ఈ పాటకు స్క్రీన్ మీద కనిపించిన వారు సోమయాజులు గారు, మంజు భార్గవి గారు. ప్రేక్షకులు, కొంతమంది ప్రేక్షకులు కూడా కనిపిస్తారు. పాట ఈ సినిమాలో హీరో హీరో ఎవరు అని చెప్పే విషయానికి వస్తే హీరో సోమయాజులు గారే అని అందరూ ఆనాడు తీర్మానించారు. చాలా అద్భుతంగా శంకరశాస్త్రి యొక్క పాత్రను అందులో లీనమై ఆయన నటించారు. చాలా అద్భుతంగా ఆ సినిమా వచ్చింది. అలాగే మంజు భార్గవి గారు ఒక నర్తకిగా కాకుండా ఈ సినిమాలో అనేకమైనటువంటి అంటే ఆ క్యారెక్టర్ యొక్క ఆ విధానాన్ని అర్థం చేసుకుని మంచి ఎక్స్ప్రెషన్స్, నాట్యం చేసినప్పుడు అద్భుతమైన భంగిమలు చూపిస్తూ సరిగ్గా కొన్ని కొన్ని సీన్స్లో చాలా అద్భుతమైనటువంటి ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తూ ఆమె చాలా అద్భుతంగా ఆ క్యారెక్టర్ చేశారు. నిజానికి ఆ మంజు భార్గవి గారు కూడా ఈ సినిమాలో చాలా ముఖ్యమైన. అయితే ఈ పాటల్లో ఎలా ఉంటుందంటే పాడిన వారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, జానకి గారు పాడారు. ఇక సంగీతం విషయానికి వస్తే ప్రముఖ సంగీత దర్శకులు కేవి మహాదేవన్ మధురమైన బాణీలు కట్టారు. ఈ పాట పాట పాడిన వారు కూడా చాలా అద్భుతంగా పాడారు. ఎందుకంటే బాలసుబ్రహ్మణ్యం గారు, జానకి గారు ఈ పాటను ఎంతో మంచి మంచి గమకాలతో పాడారు. ఆ సంగీతం విషయంలో ఏమాత్రం కూడా రాజీ పడకుండా అద్భుతమైనటువంటి బాణీలు మహాదేవన్ గారు ఇచ్చారు. ఈ భూమి మీద ఎందరో పుట్టారు, వెళ్ళిపోయారు, కానీ మిగిల్చిన తీపి జ్ఞాపకాలు, మధురానుభూతులు ఎప్పుడూ గుర్తు చేసుకునే ఉంటారు. ఈ సంగీతపరమైన సినిమాకు సంగీత దర్శకుడిగా పనిచేయడం కేవి మహాదేవన్ గారి పూర్వజన్మ సుకృతం. ఆయన ఈ పాటకి ఎంచుకున్న రాగం ఆభేరి రాగం. ఆభేరి రాగంలో ఆయన అందరి మనసులను పరవశించే విధంగా కంపోజ్ చేశారు ఈ పాటని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. సెలవు, అందరికీ నమస్కారం.